శ్రీకాళహస్తి నియోజకవర్గం చరిత్రలో స్థానిక ప్రెస్ క్లబ్ కార్యాలయం నందు కని విని ఎరగని రీతిలో భోగి సంక్రాంతి వేడుకలు భారీ సంఖ్యలో హాజరైన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు. ఎన్నికల్లో హామీ ఇవ్వకున్న పాత్రికేయులు విజ్ఞప్తి మేరకు శ్రీకాళహస్తి పట్టణ నడిబొడ్డున ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని అందించి పాత్రికేయుల ప్రతిపక్ష పక్షపాతిగా నిలిచిన స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట్ సుధీర్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన శ్రీకాళహస్తి పాత్రికేయులు.
శ్రీకాళహస్తి పొద్దున నడిపొడ్డున ఈరోజు ప్రస్తుతం ఇవ్వడము, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు బోలో శంకరుడు కూడా వీలైన వ్యవస్థ ఏదంటే ఒక కుటుంబ ప్రభుత్వంలోనే, ప్రతి యావత్ సమాజంలోనే ఎప్పుడు జరగాలని విధంగా ప్రతి ఒక్కరూ ప్రపంచ వ్యాప్తంగా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో కోటి భాగ్య వేళ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కోటి పుష్ప ఆగ్రహంలో ఈరోజు నిత్యం మేము జరుపుకుంటున్నాము. శ్రీకాళహస్తి పదివేల పేరు పేరు.
నమస్కారం. శ్రీకాళహస్తి నియోజకవర్గ చరిత్రలో మొట్టమొదటిసారిగా పట్టణ నడిబొడ్డున ఒక ప్రెస్ క్లబ్ కార్యాలయాన్ని కేటాయించినటువంటి స్థానిక శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారికి శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, నియోజకవర్గ ప్రజలకు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
భోగి పండుగను పురస్కరించుకొని ప్రెస్ క్లబ్ కార్యాలయం నందు పాత్రికేయ మిత్రులతో కలిసి భోగి వేడుకలు జరుపుకున్నాం. సహకరించినటువంటి పాత్రికేయ మిత్రులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రజలందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ భోగి మంటలు వేయడం, భోగి పండుగ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి electronic media and print media సభ్యులందరూ కూడా కలిసి ఈరోజు ప్రెస్ క్లబ్ వాకిట్లో ఈరోజు ముగ్గులు పెట్టి, మా మహిళలు ఉన్నారు, మహిళల ఆధ్వర్యంలో ముగ్గులు పెట్టి ఎర్రమట్టులతో పెట్టి ఈరోజు భోగి మంటలు వేయడం అనేది చాలా ఆనందదాయకము.
మహిళ వారికి.
ఇప్పటి వరకు ప్రెస్ క్లబ్ చరిత్రలో ఎప్పుడు కూడా భోగి మంటలు వేయలేదు. ఈరోజు ఫస్ట్ టైం అందరం కలిసి ఒక ఉమ్మడిగా ఐక్యంతో ఈరోజు అన్ని కుల మతాలకు ఇదిగా ఈరోజు మేము భోగి మంటలు వేయడం చాలా ఆనందదాయకము. అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు బొత్స వెంకట సుధీర్ రెడ్డి గారికి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు ఈ ప్రెస్ క్లబ్ ఇచ్చిన మా దాత మా వెంకట సుధీర్ రెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ భోగి శుభాకాంక్షలు.